జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ గీత సత్సంగ ట్రస్ట్ గీతా భవన్ జగిత్యాల వారిచే ఉచిత భగవద్గీత పఠన శిక్షణ తరగతులు ఈరోజు ప్రారంభమయ్యాయి. ఈనాటి కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాధా మాధవ జయ గోపాల్,
రాధా మాధవ జయ గోపాల్,
బృందావనికే జయ గోపాల్.
ఆచార్యులందరికీ, గురువులందరికీ పాదాభివందనలు చేస్తున్నాను ఇలాంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక మొన్ననే మనం ఎలక్షన్ చేసుకున్నాం. మనందరము ఎన్నుకుంటే ఎన్నుకున్న బడవాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? సంసద్కి వెళ్తారు, అంటే పార్లమెంట్కి వెళ్తారు. కానీ ఆ భగవంతుడు కూడా ఎన్నుకుంటాడు కొంతమందిని. వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? భగవంతుడు ఎన్నుకున్న వాళ్ళు సత్సంగ్కి వెళ్తారండి. మీరందరూ భగవంతుడు ఎన్నుకున్నాడు కనుక భగవద్గీత క్లాస్కి వచ్చారు. అందరూ రాలేకపోయారు. మిమ్మల్ని ఆ భగవంతుడు ఎన్నుకున్నాడు. మీరు ఎంత అదృష్టవంతులండి. మీ అందరికీ ఒకరి జన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇక ఈరోజు మనము ఆచార్యుల వారు చెప్పిన భగవద్గీత గురించి మనం నేర్చుకోవడానికి వచ్చాం కనుక ఇక్కడ చాలా మంది చిన్న పిల్లలు కూడా వచ్చారండి.
అనుసందదామి భగవతి వసుదేవసుతం దేవ.
పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుః సురాసురగణాః. దేవాయ తస్మై నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం.
చేస్తున్నటువంటి యొక్క నిర్వహించడానికి సంకల్పం చేసిన పెద్దల్ని స్వాగతిస్తూ, భగవద్గీత మన ప్రాంతంలో జగిత్యాల్లో మొట్టమొదటిసారిగా అంటే సుమారు ఓ నలభై సంవత్సరాల క్రితం విద్యా ప్రకాశానంద స్వామి వారు మన వైశ్య భవన్లో మొట్టమొదటిసారిగా భగవద్గీత ఉపన్యాసం చెప్పారు. అప్పుడు ఉపన్యాసం అంటే ఏమిటో ఎవరికి తెలియదు.
ఉపన్యాసం అంటే ఏమిటండి అని కూడా అడిగారు చాలామంది చాలామంది. అంటే వారు భగవద్గీత గురించి ఉపన్యసిస్తారట స్వామి అంటే అది ఎలా ఉంటుందో చూద్దామని మొదటి రోజున, అంటే వారు ఇక్కడ చెప్పారంటే పద్దెనిమిది రోజులు చెప్పారు. మొదటి రోజున ఓ పద్దెనిమిది మంది వచ్చారు. అది విని వెళ్ళిపోయిన తర్వాత ఆ ఉపన్యాస ప్రాంత వాసులంతా తిరుమల క్షేత్రానికి వెళ్ళారు విష్ణు సహస్రనామ అఖండ పారాయణాన్ని జరపడానికి. ఆ పారాయణ ప్రభావం ఏమైంది అంటే తిరుపతి లాంటి దేవాలయంలో ఓ మాట చెప్పాడు అప్పుడు ఉండే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, ఏమండి మీకు టికెట్ అని ఏం ఫ్రీ దర్శనమే అంతా అని చెప్తే మా వరకే ఇస్తే ఏం లాభం అయ్యా ఫ్రీ దర్శనం, మాకేదైనా ఒక మంచి గుర్తివ్వండి, ఆ గుర్తున్న వాళ్ళందరినీ కూడా గుర్తించండి, దర్శనం ఇప్పించండి అంటే ఆయన స్కార్ఫ్లు ఇచ్చారు. మనమే తీసుకువెళ్ళాం. ఆ స్కార్ఫ్ను ఆయన ఆమో ఆమోదిస్తే ఈ స్కార్ఫ్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో డైరెక్ట్ ధ్వజస్తంభం దగ్గర నుంచే లోపలికి దర్శనం. ఆ స్కార్ఫ్ను ఉపయోగించుకున్న వాళ్ళు నేను అనుకుంటాను దాదాపుగా మన వాళ్ళను బ్రతిమలాడు ఒక్క పదిహేను నిమిషాల స్కార్ఫ్ ఇవ్వండి, పదిహేను నిమిషాల కంటే ఎక్కువ టైం లేదు దర్శనంలో, వెళ్ళిపోవడమే. నేను అనుకుంటా సగం ఆంధ్రప్రదేశ్ సార్ ఆ స్కార్ఫ్ వేసుకొని దర్శనం చేసుకున్నాను. విష్ణు సహస్రనామం యొక్క ప్రభావం, ఆయన సహస్రనామ ప్రభావం చేత.